Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నాకు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు 18, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే, గత వారం కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఫ్యామిలీ విజిట్ వీసాలపైన కొత్త నిబంధనలు అయితే తీసుకొచ్చింది కదా. కొన్ని సడలింపులు అయితే ఇవ్వడం జరిగింది, సులభతరం చేసింది వీసాలు తీసుకోవడానికి. గతంలో ఉన్నటువంటి ఈ శాలరీ నిబంధన, అలాగే డిగ్రీ సర్టిఫికేట్ కావాలనేటువంటిది, ఇవన్నీ కూడా తొలగించడం జరిగింది. అలాగే స్వదేశీ విమానాల్లోనే ప్రయాణం చేయాలి, వీటన్నిటిని కూడా తొలగించారు. అంటే జీతంతో సంబంధం లేకుండా రావచ్చు, అలాగే ఏ విమానాల్లో అయినా సరే రావచ్చు అని చెప్పేసి అన్నారు. అలాగే యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ కూడా సంబంధం లేదు. ఈ విధంగా ఫ్యామిలీని kuwait పిలిపించుకోవడానికి అతనికి అవకాశం కల్పించారు. అయితే అప్పుడు వాళ్ళు తెలియజేసింది ఏంటంటే, ఫ్యామిలీ విజిట్ వీసా పైన వచ్చే వాళ్ళకి కేవలం ఒక నెల మాత్రమే టైం ఉంటుందని చెప్పేసి అన్నారు. అది సింగిల్ ఎంట్రీకైనా మల్టిపుల్ ఎంట్రీకైనా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక నెల మాత్రమే ఉండి వెళ్ళిపోవాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేశారు. అయితే దీనిపైన గవర్నమెంట్ ప్రస్తుతానికి ఒక సడలింపు అయితే చేసి కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. సింగిల్ ఎంట్రీ పైన ఎవరైతే కువైట్కి విజిట్ వీసా పైన వస్తారో వాళ్ళు 3 నెలల వరకు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఒకసారికి మాత్రమే వాళ్ళు ఎంట్రీ అవ్వడానికి కుదురుతుంది. సింగిల్ ఎంట్రీ అంటే వాళ్ళు వచ్చిన తర్వాత 3 నెలలు ఉండి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఆ విధంగా సడలింపు అయితే ఇచ్చారు. అయితే మల్టిపుల్ ఎంట్రీ వీసా ఎవరైతే తీసుకొని ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ నిబంధన వర్తించదు. వాళ్ళు వచ్చిన తర్వాత ఒక నెల లోపు మాత్రమే ఉండి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. నెల కన్నా ఎక్కువ ఉండడానికి కుదరదు. కానీ మళ్ళీ వాళ్ళు ఎంట్రీ అవ్వచ్చు. ఎందుకంటే మల్టిపుల్ ఎంట్రీ కాబట్టి ఎన్నిసార్లు అయినా సరే వాళ్ళు ఇప్పుడు 6 నెలలకు వీసా తీసుకున్నారు అనుకోండి, 6 నెలల్లో వాళ్ళు ఎన్నిసార్లు అయినా వచ్చి వెళ్ళొచ్చు. అలాగే సంవత్సరానికి తీసుకుంటే సంవత్సరంలో ఎన్నిసార్లు అయినా సరే వచ్చి వెళ్ళొచ్చు. గరిష్టంగా ఒక నెల రోజులు మాత్రమే ఇక్కడ ఒకసారి ఎంట్రీ అయినాక ఉండాల్సి ఉంటుంది. సో అది మల్టిపుల్ ఎంట్రీ వాళ్ళకి. సింగిల్ ఎంట్రీ వాళ్ళకి మాత్రం డైరెక్ట్గా 3 నెలల వరకు కంటిన్యూగా ఇక్కడే ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఇది మంచి వార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఫ్యామిలీ విజిట్ వీసా పైన పిలిపించే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఇక్కడ కొద్ది రోజులు ఉంచుకోవాలని చెప్పేసి అనుకుంటారు. వాళ్ళు తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఒక నెల, 2 నెలలు, 3 నెలలు ఉంటే బాగుండు అని చెప్పేసి అనుకుంటారు. ఒక నెల అంటే మరీ సరిపోవట్లేదు, రావడానికి వెళ్ళడానికే టైం సరిపోతుంది. కాబట్టి ఏదైనప్పటికీ ఇప్పుడు మంచి వెసులుబాటు ఏదైనా ఇచ్చారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే ఇక్కడ కొంతమందికి కొన్ని డౌట్లు ఏదైనా ఉన్నాయి. మహిళలు స్పాన్సర్షిప్ ఇవ్వచ్చా, మహిళలు స్పాన్సర్షిప్ కింద పిలిపించుకోవచ్చా అనేసి అంటే అది మామూలుగా అయితే ఇంకా కుదరదు. కాకపోతే పై అధికారులు ఎవరైతే ఉంటారో, అంటే ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో వారి యొక్క అనుమతితోటి కొన్ని కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రం తీసుకోవడానికి కుదురుతుందని చెప్పేసి అంటున్నారు. సో అది అందరికీ కాదు, కొన్ని స్పెషల్ కేటగిరీ వాళ్ళకి మాత్రమే అనుమతి అయితే లభిస్తుందని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ మనం తల్లిదండ్రులను కానీ పిల్లలను కానీ పిలిపించుకోవాలంటే తప్పనిసరిగా బర్త్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది.
అదే వైఫ్ని అయితే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. మిగతా బంధువులు అయితే కనుక రిలేషన్షిప్ సర్టిఫికేట్ అయితే కనుక కావాల్సి ఉంటుంది. సో వీటన్నిటి కూడా అటెస్టేషన్ కావాల్సి ఉంటుంది. అలాగే కువైట్లో వాటిని మళ్ళీ అరబిక్లోకి ట్రాన్స్లేట్ అయితే కనుక చేయించాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం kuwait visa application ఏదైతే ఉందో దీంట్లో మనం డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేసేటప్పుడు అరబ్ ట్రాన్స్లేట్ చేసినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. డైరెక్ట్గా మన దగ్గర డాక్యుమెంట్స్ యాజ్ it ఈస్గా అప్లోడ్ చేస్తే అది యాక్సెప్ట్ చేయదు. అరబిక్ ట్రాన్స్లేట్ అయినటువంటి డాక్యుమెంట్స్ మాత్రమే అది యాక్సెప్ట్ చేస్తుంది. సో ఇవి దీనికి సంబంధించినటువంటి కొన్ని కొత్త అప్డేట్స్ అయితే కనుక. సో ఏదైనప్పటికీ మెయిన్గా ఫ్యామిలీ విజిట్ వీసా పైన కువైట్కి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అందులో సింగిల్ ఎంట్రీ పైన వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు గరిష్టంగా 3 నెలల పాటు ఉండడానికి అయితే కనుక వెసులుబాటు కల్పించింది. ఇది మంచి వార్త. సో మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులు కానీ ఎవరైనా కువైట్లో ఉన్న వాళ్ళు ఫ్యామిలీ విజిట్ వీసా పైన ఎవరైనా పిలిపించాలనుకుంటే వాళ్ళకి ఈ సమాచారాన్ని కనుక తెలియచేయండి. మంచి వార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఆల్రెడీ ఎవరైనా సరే వీసాకి అప్లై చేసుకోని ఉంటే కనుక వాళ్ళు మళ్ళీ వీసా అయితే కనుక డౌన్లోడ్ చేసుకోవచ్చు. kuwait వీసా యాప్లో ఈ కొత్త డేట్ తోటి ఈ కొత్త వీసా అయితే కనుక డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే కనుక ఉంటుంది వాళ్ళకి. కువైట్లో రీసెంట్గా జరిగినటువంటి ఘటనలో కల్తీ మద్యం కేసులో సుమారుగా 23 మందికి పైగానే ప్రాణాలు కోల్పోయారు అన్నటువంటి విషయం మనందరికీ తెలుసు కదా. అయితే ఈ ఘటన పైన kuwait గవర్నమెంట్ అయితే గట్టి చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా 71 మందిని పబ్లిక్ ప్రాసిక్యూషన్కి రెఫర్ చేసింది. ఎవరైతే మద్యం అమ్ముతున్నారో, అలాగే ఎవరైతే మద్యం కలిగి ఉన్నారో, ఎవరైతే మద్యం తయారు చేస్తున్నారో అలాంటి వాళ్ళు, అలాగే ఈ కేసులో సంబంధం ఉన్న వాళ్ళతో కూడా కలిపి 71 మందిని పబ్లిక్ ప్రాసిక్యూషన్కి ఎదురుగా రెఫర్ చేసింది. అందులో నలుగురు ప్రధాన నిందితులుగా గుర్తించింది. వీళ్ళలో కొంతమంది ప్రవాసీలపైన హత్య అభియోగాలు కూడా నమోదు చేయాలని చెప్పేసి చూస్తున్నారు. అంటే హత్య కేసు కూడా నమోదు చేయాలని చెప్పేసి చూస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ ప్రాణాలు కోల్పోయాయి కాబట్టి కంపల్సరీగా హత్య కేసు నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది. మరి వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయో చూడాలి. సో దీనిపైన తీర్పు అయితే కనుక పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఇవ్వనుంది. అయితే ఇప్పుడు ఈ ఘటనలో ఎవరైతే హాస్పిటల్లో మద్యం కేసులో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారో, ఇంకా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కాకుండా ప్రస్తుతం ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కదా, వారిపైన కూడా kuwait గవర్నమెంట్ అయితే చర్యలు తీసుకోబోతుంది. వారికి ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత వారిని దేశ బహిష్కరణ చేయనున్నారు. శాశ్వత దేశ బహిష్కరణ. మళ్ళీ వాళ్ళు కువైట్కి ఎంట్రీ లేకుండా ఎంట్రీ బ్యాన్ లిస్ట్లో వాళ్ళ పేర్లు నమోదు చేసి పంపించడం జరుగుతుంది. సో వాళ్ళకి ట్రీట్మెంట్ ఏదైనా ఇస్తారు. ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత దేశ బహిష్కరణ, ఇంకా మళ్ళీ వాళ్ళు కువైట్కి రావడానికి ఏదైనా కుదరదు. సో చూడండి, వాళ్ళు చేసినటువంటి తప్పు, వాళ్ళు గతంలో ఎలాంటి తప్పు చేసి ఉండకపోవచ్చు, కువైట్లో మంచిగానే ఉండొచ్చు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉండొచ్చు. కానీ ఒకే ఒక తప్పు, మద్యం సేవించడం వల్ల ఇవాళ వాళ్ళు హాస్పిటల్ పాలయ్యారు. దాంతో దేశ బహిష్కరణ కూడా గురవుతున్నారు. సో ఇప్పుడు వాళ్ళు ఇంటి దగ్గర ఆర్థిక పరిస్థితి బాగుంటే పర్లేదు, ఒకవేళ ఏదన్నా ఇబ్బందులు ఉండి ఇంకా తేరుకోకుండా ఉంటే అర్ధాంతరంగా ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతే ఇంటి దగ్గర వాళ్ళు ఏం చేసుకొని బతకాలి? అందులోని ఇప్పుడు ట్రీట్మెంట్ జరుగుతుందంటే కొంతమంది ఆరోగ్య పరిస్థితి పూర్తిగా కోలుకోవచ్చు, కొంతమందికి అంతంత మాత్రమే కోలుకోవచ్చు. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు పనులు చేసుకోగలరా, చేసుకోలేరా, ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. కానీ వాళ్ళ భవిష్యత్తు ఏదైనా కొద్దిగా ఇబ్బందులే అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కాబట్టి దయచేసి మనం బయట దేశాలకు వచ్చినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మనకు తెలియకుండా ఏదన్నా జరిగితే అది దాన్ని మనం ఏం చేయలేం. తెలుసుండి కోరుండి మనం ఏది చేసుకోకూడదు కదా.
కాబట్టి మద్యం జోలికి మాత్రం వెళ్ళకండి. వీళ్ళు అనుకోకుండా చూడండి ఎలాంటి ప్రమాదంలో చిక్కుకున్నారు. కొంతమంది ప్రాణాలే కోల్పోయి, కొంతమంది ఆరోగ్యంగా ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది ఇంటికి వెళ్ళినా కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. మొత్తం మీద ఏంటంటే దేశ బహిష్కరణకి కనుక గురయ్యారు అందరూ. ఎవరైతే ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నారో వాళ్ళందరినీ కూడా దేశ బహిష్కరణ చేయడానికి అయితే కనుక సన్నాహాలు చేస్తున్నట్లు కొన్ని సంబంధిత వర్గాల ద్వారా మనకైతే కనుక సమాచారం అందింది. ఫ్రెండ్స్, డాక్టర్ గుగాంపో ఈయన గురించి కువైట్లో తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఒక ప్రముఖ ఇంద్రజాలీకుడు, మ్యూజిషియన్. ఆయన గతంలో ఎన్నో ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. ఒక్క కువైట్లోనే కాదు, చుట్టుపక్కల ఉన్న అరబిక్ దేశాల్లో, అలాగే అంటే గల్ఫ్ కంట్రీస్లో మరియు ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో ప్రదర్శనలు ఇతనికి ఇచ్చారు. గతంలో చాలా అవార్డులు ఇతనికి అందుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఆయన గురించి మరొకసారి ఎందుకు చెప్పుకుంటున్నాము అనేసి అంటే, అమెరికాలోని లాస్ ఏంజల్స్లో జరిగినటువంటి అంతర్జాతీయ మెర్లిన్ అవార్డు ఏదైతే ఉంటుందో అందులో ఈయన అవార్డు ఇతనికి అందుకోవడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఈ మెర్లిన్ అవార్డుకి సుమారుగా 37 మంది అంతర్జాతీయ ఇంద్రజాలికుల్ని ఎన్నుకోవడం జరిగింది. అందులో ఈయన కూడా ఒకరు. సో ఇది ఎంతో గర్వకారణం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన ఒక తెలుగు వ్యక్తి. సో మన తెలుగు వారందరికీ గర్వకారణం. మన తెలుగు వారి తరపున ఒక ఇంద్రజాలికుడిగా, ఒక మ్యూజిషియన్గా అక్కడికి వెళ్ళి అవార్డు అందుకోవడం అంటే చాలా గొప్ప విషయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అందులో కూడా ప్రపంచవ్యాప్తంగా 37 మందిని సెలెక్ట్ చేశారు. అందులో ఈయన ఒకరు. ఈయనకి ఇదేనా అవార్డు అంటే లేదు, గతంలో చాలా అవార్డులు అయితే ఉన్నాయి. 2016లో కూడా ఇదే విధంగా ఆయన అవార్డు అందుకోవడం జరిగింది. అలాగే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా ఈయనకి స్థానం అయితే దక్కినది గతంలో. సో ఈ విధంగా చాలా అవార్డులు అందుకున్నారు. సో భవిష్యత్తులో మరిన్ని అవార్డులు అయితే అందుకోవాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. సో ఏదైనప్పటికీ మన తెలుగు వారి అందరి తరపున అలాగే మన ఛానల్ తరపున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో మనం ఒక రోడ్డు ప్రమాదంలో గాయపడినటువంటి ఒక అబ్బాయికి సర్జరీ కోసం అని చెప్పేసి కొంత సాయం కావాలని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. దాని తర్వాత చాలామంది స్పందించి వాళ్ళకి సాయం అయితే అందించడం జరిగింది. అయితే వారి యొక్క కుటుంబ సభ్యులు ఇవాళ మనకి అందించినటువంటి సమాచారం మేరకు వారికి కావాల్సినటువంటి అమౌంట్ అయితే అందింది అని చెప్పేసి తెలియజేశారు. కాబట్టి ఇకపైన సాయం అయితే ఆ నెంబర్లకి అందించకండి అని చెప్పేసి అంటున్నారు. సో నిన్న మనం వీడియో పెట్టిన తర్వాత ఎవరైతే స్పందించి వాళ్ళకి అమౌంట్ అందరూ అందించారో, ఎవరైతే స్పందించారో వారందరికీ కూడా నా తరపున కృతజ్ఞతలండి. సో మీరు ఇకపైన ఆ నెంబర్లకు మాత్రం అమౌంట్ అయితే కనుక పంపించకండి, ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన అమౌంట్ అయితే కనుక సరిపోయిందని చెప్పేసి అంటున్నారు. సో అలాగే ఆ అబ్బాయి సర్జరీ ఏదైనా జరుగుతుంది ప్రస్తుతానికి, సర్జరీ సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఆ అబ్బాయి త్వరగా కోలుకోవాలని చెప్పేసి కూడా మనం ఆశిద్దాం. కబ్ద ప్రాంతంలోని ఒక స్విమ్మింగ్ పూల్లో 9 సంవత్సరంలో వయసు కలిగిన ఒక చిన్నారి మునిగిపోయాడు. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి పారామెడికల్ సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకొని ఆ చిన్నారిని బయటికి తీసి హాస్పిటల్కి అతనికి తరలించడానికి ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే ఆ చిన్నారి ప్రాణాలు కోల్పోయినట్లు గుర్తించారు. దీనిపైన ప్రస్తుతానికి కేసు అయితే నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కువైట్లోని షువేక్ ప్రాంతంలో నిబంధనలు పాటించినందుకు గాను, నిబంధనలను అతిక్రమించినందుకు గాను కువైట్లోని షువేక్ ప్రాంతంలో సేఫ్టీ ప్రికాషన్స్, సేఫ్టీ నిబంధనలను పాటించినందుకు గాను సుమారుగా 63 షాపుల్ని సీజ్ చేసినట్లు కువైట్కి సంబంధించిన అగ్నిమాపక శాఖ వాళ్ళు తెలియజేస్తున్నారు. అగ్నిమాపక శాఖ వాళ్ళు, కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు, అలాగే Minister of Commerce and Industries వాళ్ళు, అలాగే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు, వీరందరి యొక్క సహకారంతో ఈ తనిఖీలు నిర్వహించి వీళ్ళు సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోలేదని చెప్పేసి ఆ 63 షాపులను ఇతనికి సీజ్ చేస్తారు. అలాగే చాలా షాపులకి నోటీసులు కూడా జారీ చేసినట్లు తెలియజేస్తారు. అంటే ముందస్తు హెచ్చరికలు ఇతనికి జారీ చేశారు. వాళ్ళు వాటిని సరిదిద్దుకుంటే ఓకే, లేదంటే ఆ షాపులు కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కువైట్లో పురాతనమైనటువంటి చారిత్రాత్మక మసీదులు ఏవైతే ఉంటాయో అలాంటి మసీదుల మరమ్మతులు నిర్వహించాలని చెప్పేసి ఆలోచిస్తుంది. ఎందుకంటే కొన్ని మసీదులు పాతవి ఉంటాయి, చారిత్రాత్మకమైనటువంటివి. సో అలాంటి వాటికి మరమ్మతులు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది ఏం చేస్తుంటారంటే పాత బిల్డింగ్స్ అవ్వగానే పడగొట్టేస్తుంటారు. అలా కాకుండా కొన్ని అవి జ్ఞాపకాలు అనమాట. అలాంటి వాటిని మనం మరమ్మతులు చేసి మళ్ళీ వాటిని కనుక మనం యూజ్ చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. ఆ దిశగా kuwait గవర్నమెంట్ అయితే ప్రస్తుతానికి ఆలోచిస్తుంది. మీకు డిస్ప్లే కూడా నేను ఒక ఫోటో చూపిస్తున్నాను చూడండి. ఉదాహరణకి ఇది kuwait సిటీలో ఉంటుంది. 1915లో నిర్మించారు. సో ప్రస్తుతానికి ఆ మసీదు యొక్క పరిస్థితి ఆ విధంగా ఉంది. సో దాన్ని ఇప్పుడు ప్రస్తుతానికి మరమ్మతులు చేసి మళ్ళీ కొత్త మసీదులాగా ఆ విధంగా చేయడానికి అయితే కనుక చూస్తున్నారు. సో ఆ ఒక్క మసీదు అని నేను ఎగ్జాంపుల్ చెప్పాను. అలాంటివి ఎక్కడైతే ఉంటాయి కువైట్లో పాత మసీదులుగా వాటన్నిటిని కూడా మళ్ళీ మరమ్మతులు చేయడానికి అయితే కనుక ఆలోచిస్తున్నారు. కువైట్కి అక్రమంగా మాదకద్రవ్యాలు తరలించడానికి ప్రయత్నం చేసినటువంటి ఒక ముగ్గురు వ్యక్తుల్ని కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. అయితే ఆ ముగ్గురు వ్యక్తుల్లో ఒక ఇద్దరు వ్యక్తుల గురించి మీరు తెలుసుకుంటే అవునా వీళ్ళు కూడా ఇలాంటి పనులు చేస్తారా అని చెప్పేసి మీకు అనిపిస్తుంది. వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సముద్ర మార్గం ద్వారా ఒక ముగ్గురు వ్యక్తులు మాదకద్రవ్యాలు తరలించడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో దీన్ని గమనించినటువంటి కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు, అలాగే కోస్ట్ గార్డ్ సిబ్బంది వాళ్ళు, అలాగే కస్టమ్స్ అధికారులు ఆ ముగ్గురు వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత తెలిసిన విషయం ఏంటంటే అందులో ఒక వ్యక్తి వచ్చి కువైట్లో పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు, ఇంకొక వ్యక్తి వచ్చి కస్టమ్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు, ఇంకొక వ్యక్తి వచ్చి పాలస్తీనా దేశానికి సంబంధించిన వ్యక్తి. సో వీళ్ళు ముగ్గురు కూడా మాదకద్రవ్యాలు కువైట్కి తరలించడానికి ప్రయత్నం చేశారు. అది కూడా ఏదో కొద్దిపాటి మాదకద్రవ్యాలను మాత్రం అనుకోకండి, సుమారుగా 1.3 మిలియన్ల kuwaiti దినార్ల వాల్యూ కలిగినటువంటి మాదకద్రవ్యాలు, అంతటి ఖరీదైనటువంటి మాదకద్రవ్యాలని కువైట్కి తీసుకోవడానికి ప్రయత్నం చేసి, kuwait లోపలికి తీసుకోవడానికి ప్రయత్నం చేసి దొరికిపోయారు. ఈ ముగ్గురిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వీళ్ళకి ఒక డ్రైవర్ కావాలని చెప్తున్నారు, కోస్టర్ వెహికల్ ఏదైతే ఉంటుందో దాన్ని తోలడానికి. సో మంచి జీతం అయితే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. మన తెలుగు వారికి సంబంధించినటువంటిది అది. సో మీలో ఎవరికైనా సరే డ్రైవర్ పని కావాలనుకుంటే అందులోనూ కోస్టర్ బస్ ఏదైతే ఉంటుందో దాన్ని తోలడానికి అనుభవం కనుక మీకు ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే మీకు ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళచ్చు. ఇవాళ విజయ నిర్మల అనేటువంటి పాప 8వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది.
ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 285 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 271 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 11 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.